శ్రావణమాసం ముగింపు సందర్భంగా vemulawada రాజన్న ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణమాసం ముగింపు సందర్భంగా ఆలయం కళ్యాణ మండపంలో మహారుద్రయాగం, మహాపూర్ణాహుతిని ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాగా శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో శ్రావణమాసం ముగింపు సందర్భంగా vemulawada రాజన్న ఆలయ ఓపెన్ స్లాబ్లో శ్రావణమాసం శివపాద మంజీరానాదం నృత్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O K Vinod Reddy, B J P జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒక తోబుట్టువులాగా మన అశోక్కి వారు శివ గారు, శివకుమార్ గారు కొంచెం ముందుకు రండి సార్, చూస్తారు మిమ్మల్ని.
బి సెజల్ సాన్వి.
చుట్టూ ఈ యొక్క ఆధ్యాత్మికత ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువ గారు, మిగతా వేదిక పెద్దలు రావత్ రవీంద్ర రవీంద్ర గారు, ఆర్గనైజర్స్, ప్రత్యేకంగా చిన్నపిల్లలు, నృత్యం భారతీయ సంస్కృతికి మూలాధారం. అనేక రకాల తెలుసు మనకు. సాంప్రదాయం, సంస్కృతి అంటే ఒక్క పదంలో కూడా మనం ఎక్కడ చెప్పలేము. ఏది సంస్కృతి, ఏది సాంప్రదాయం అనే దానికి దాని విభిన్న రకాల అర్థాలు, కొన్ని వందల రకాల అర్థాలు ఉన్నాయి. మరి నిజంగా కూడా భారతీయ సంస్కృతి, హిందూ ధర్మం పరిరక్ష పడుతుంది పరిరక్షపడుతుంది అంటే మూల కారణం చిన్ననాటికి కూడా చిన్నపిల్లలకు ఆ సంస్కృతి పట్ల, ఆ భారతీయ నృత్యం పట్ల, కళల పట్ల వాళ్లకు నేర్పుతున్న తల్లిదండ్రులకు కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సాధారణంగా మోడర్న్ డే నాగరికత పేరు మీద నాగరికత కోసం ఇండియన్ ట్రెడిషన్స్ చిన్న చూపు చూసే స్థాయి పెరుగుతూ ఉంది. అంటే హిందూ ధర్మాన్ని, మన ఇండియన్ ట్రెడిషన్స్ను, ఇండియన్స్ను ఏ రకంగానైతే చిన్న చూపు చూస్తూ ఉన్నామో మనకు కనిపిస్తూ ఉంది. మరి వాటిని అన్నిటికీ అతీతంగా కూడా గత పది సంవత్సరాల నుంచి భారతదేశం అనేది ఒక ప్రత్యేక ప్రత్యేక దేశంగా కూడా కనిపించే నాయకత్వాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి చిన్నపిల్లలందరూ కూడా ఆ భగవంతుడు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం ప్రసాదించాలని, వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కూడా భగవంతుడు కూడా కోరుతా ఉన్నాం.
బాంబే నుంచి ఇంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కళను కాపాడాలి, కళాకారులను ఎంకరేజ్ చేయాలి, ఇంకా వారికి ఉన్న ఒక ఉత్సాహం చూస్తుంటే ఈరోజు చాలా నాకు ఆనందంగా ఉంది. ఇంకా ఇట్లాంటి డాక్టర్ రాధామోహన్ గారు లాంటి కళాకారులు మీ లోపల అందరూ కూడా వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని మీరు కూడా వారి స్థాయికి ఎదగవలసిందిగా చిన్నారులను నేను ఆశీర్వదిస్తున్నాను. మీ లోపల ఉన్న ప్రతిభను ఈరోజు ఎంతసేపు గురువు గారి దగ్గర ఇందాక మేడం గారు చెప్పినట్లు మిగతా మిత్రులందరూ చెప్పినట్లుగా మన లోపలే మనం చేసుకుంటూ ఉంటే మనమే గొప్ప వాళ్ళమని మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది తప్ప, మనకు ఎప్పుడైతే స్టేజ్ మీద వచ్చి మనం మనం ఒక నేర్చుకున్నది ఇక్కడ ప్రదర్శిస్తే దాంట్లో మన మెరిట్స్ డిమెరిట్స్ అన్ని కూడా జస్టిఫై చేయడానికి డాక్టర్ రాధామోహన్ గారు లాంటి అపురూపమైన పెద్ద కళాకారులు చెప్తే కానీ మనకు తెలియదు. ఎందుకంటే ఈ యొక్క గురువు గారు కూడా కొన్ని నేర్పించే సమయంలో కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వారు కూడా అబ్జర్వ్ చేయకపోవచ్చు. కానీ రాధామోహన్ గారు అట్లాంటి ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ వారు ముందర చేయడం అనేది చాలా మీ యొక్క అదృష్టము. మీరు ఈరోజు ఈ దాంట్లో కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నారంటే ఇక మీరు ఫ్యూచర్లో రాధామోహన్ గారి కంటేగా పెద్ద కళాకారులు అవుతారని చెప్పి నేను ప్రగాఢ విశ్వసిస్తున్నాను. నిన్న మూడు రోజుల నుంచి మన కుండపోతగా వర్షం పడుతుంది. అయినప్పటికీ కూడా శివుడికి నాట్యమన్నా కళలన్నా ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు మీ అందరిని చూసి వర్ష వరుణ దేవుణ్ణి కూడా కాసేపు ఆగమని చెప్పాను. ఆ పక్కన కాపీ మన యొక్క పిల్లలకి ఈ యొక్క ప్రదర్శన అయిన తర్వాత మళ్ళీ వర్షం కురవమని ఆదేశించడం వల్ల ఈరోజు వర్షం ఆగిపోయింది. మనందరికీ ఇంత మంచి ఫెసిలిటీ జరిగింది. ఈ యొక్క కుండపోతకి ఈరోజు మేము ఎంతో వేలాది మంది భక్తులు వస్తారని చెప్పి దేవాలయానికి ఆశించాము. కానీ ఈ యొక్క వర్షం కారణంగా వాతావరణ వాతావరణ శాఖ వాళ్ళు సూచించిన మూలంగా ఈరోజు ఎవరిని కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు చెప్పడం మూలంగా చాలా మంది కూడా ఈరోజు దేవస్థానానికి భక్తులు రాక రాకపోవడం అంటూ జరిగింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క వర్షాన్ని కూడా ప్రస్తుతానికి నిలుపుదల చేసి మీ యొక్క నాట్య ప్రదర్శనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన ఆ రాజరాజేశ్వర స్వామి వారికి నా యొక్క ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను.